చూడు ఎట్లా పడినాయి చేపలు అంటే ఒకటి దీనికి.
ఏ చేపలు? గుత్తులు గుత్తులు తోలుకునే. ఎట్ట తగులుకునే గుత్తులు.
తణుకులాడుతున్నాయి.
చింతకాయలు కాసినట్టు కాసినాయి వాళ్ళకి కదా.
చెట్టుకి చింతకాయలు.
ఏయ్! మళ్ళీ ఏమనుకుంటివి మనం అంటే?
ఏ పట్టిన వచ్చినట్టున్నాడే. ఇటు వచ్చే ఎడ తీసుకొని ఈ వీడియో. కొన్ని సచ్చినట్టుండే.
అంటే ఇటు ఎత్తుకొని వచ్చి ఈడ తీసుకుంటారులే చేపలు బయట.
ఇక్కడ ఉడిపిస్తాం అన్ని.
గట్టున ఇడిపిస్తారేమో.
ఏం బావా? లేదు, లేదు బా. మీదే గేమ్ ఇయ్యాల. మీదే గేము.
బొచ్చెలు. కంప.
కంప, కంప, కంప తుట్టి.
ఎత్తు మీద నా క్యాన్ తీసి పట్టుకటా. ఆ మూల పడింది కదా కంపది.
కంప, లోపలికి పోయినా కంప లేక ఇంకా.
ఏయ్.
ఉత్త కంప చూడు బావా. ఉత్త కంపనే. మళ్ళా. ఇక చూడు, ఇక చూడు, ఒకసారి చూడు ఇక్కడ.
అది చచ్చిపోయిందా చేప?
ఆడనే ఒక చేప. దా, ఫోటో తీచ్చు దాంతో ఒకటి.
ఇది గడ్డి మోసా అది?
అబ్బా,
గడ్డి మోస ఉన్నట్టుంది కదా, బంగారు చేప మాదిరి ఉంది కదా అది, తెల్లగా.
బాగుంది, ఫోటో తీయబ్బా, చూడాలి రేటు వినాక. గుడ్డు ఉన్నట్టుందా?
పాపా షాప్ దిక్కు తీయాలంట.
చూడండి ఫ్రెండ్స్, పడవలోంచి చేపలు పట్టుకొచ్చినాక ఇలా బయట వచ్చినాక ఇలా తీసుకుంటారు అన్నీ. చూడండి చిక్కు ఎలా తెచ్చుండ్రో, శుభ్రంగా తెచ్చుండ్రు నీట్గా. చిప్ప చూడండి చేపలు,
చిప్పలు అంటారు, జిలేబులు అంటారు దీనిని.
చిప్పలు అంటారు, జిలేబీలు అంటారు, గోదావరి చిప్పలు అంటారు.
మరి ఊరూరికి ఒక పేరుంది దీనికి.
ఊరికి ఒక పేరు ఉంది మళ్ళీ. ఇది మీ నలుగురిటా ఇవన్నీ?
మా నలుగురు ఇవి.
అంటే భాగాల మాదిరిగానా?
బాగాల మాదిరి.
చూడు అంత గట్టిగా ఉంది ఇదే.
చూడు మళ్ళా లావుండ్లే చేప, అందుకే అంత గట్టిగుంటుంది.
లిగ్గుతుంటే కూడా రావట్లేదు చూడు, గట్టిగా ఉంది
నా చిన్నగా రాలేదు. కేజీ మీద ఉండలే, కేజీ ఉన్నందుకు అంత.
ఉంటుంది. ఇది కాకి చూడు ఎట్టుందో. చూడండి ఫ్రెండ్స్, కేక్ కాకి చాలా పెద్ద కాకి ఇది. కేజీ ఉన్నట్టుంది అబ్బా ఇది.
కేజీ పైన ఉంటుంది.
కేజీ పైన చూడు ఎట్ట కొడుతుందో.
మళ్ళీ కాకంటే ఆ కాక అనుకుండేరు, ఇది ఒక కాకి.
మళ్ళీ నల్లకాయకి అనుకుండారు, పైన ఎగిరే
నల్ల కాక ఊర్లో తిరిగే కాక అనుకుండేరు.
పైన గాల్లో ఎగిరే కాకి అనుకుండేరు.
అది గాలి ఎగిరే కాకి, ఇది నీళ్ళు ఎగిరే కాకి.
అట్లా చూడు ఎంత పొట్టకి ఎంత తగులుకుందో. ఎయ్ అట్నే లామ చిప్పలు డొక్క, పెద్ద డొక్క అబ్బా దానికి.
పెద్దదొక్క.
పట్టు పట్టు. మళ్ళీ సాయంత్రం వచ్చారులే కదా.
మళ్ళీ సాయంత్రానికి
చచ్చిపోయిందిలే అది, ఇది చచ్చిపోయింది.
చచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, చచ్చిపోయింది కాకి.
లాస్ట్.
గొప్ప గొప్ప తీసుకోవాలి మీరు.
లేట్ అవుతుంది.
వాళ్ళు వెళ్ళిపోతారు.
Helps the speaker lead his audience into the scene he describes
phone చేయరానికే phone చేయి.
by creating an
నా తాత నేడు కొమ్మని చేయాలి, నా చెల్లి ఆన పెట్టలేదు గట్టిన. ఏ వద్దనుకుంటా.
చచ్చింది ఇలా.
చచ్చింది.
నీళ్ళల్లో పడి నేను సాయంత్రం పడినట్టు పొద్దుగాల పడి ఉంటే, నీళ్ళల్లో పడి నేను సాయంత్రం పడినట్టు పొద్దుగాల పడి ఉంటే చచ్చిపోయినాయి.
పదుగలబడి పదుగలబడి లోపల అడుగున పడి పూల్లో పడి బుగ్గురు సనికి లేక చచ్చింది. ఎవలా నష్టమే మాకు.
ఏం మళ్ళీ
పక్క ఒకటి మరి
చచ్చినట్టు అట్టయ్యారు పైకి.
ఆడేస్తే వాసన కొడతాయి, నేను బిక్కుతున్నాము ఇంకా అవైతే ఆడనే ఉంటాం కాబట్టి మనం వాసన వస్తుంది.
అవునులే. చూడండి ఫ్రెండ్స్, చేపలు అన్నీ చింతకాయ గుత్తులు తగినట్టు తగులుకున్నాయి కదా.
వాన రాలుతుంది, రాలుతుంది అప్పుడే.
ఇప్పుడు వాన పడుతుంది చూడు. ఈ వాన మనం వదలదులే. ఇంకా పంట వచ్చినాక, పంట వచ్చే ముందు వాన పడుతుంది, పంట అయిపోయినాక వాన పడదు.
పడదు.
అటు ఉంటుంది వాన ఇది.
పంట వేసి పెరగాల పెరగాలనుకుంటాం, పడదు. బాగా పంట నా వచ్చే నోటుకొచ్చే టయానికి వచ్చి పడగొట్టి చెడగొట్టనికి. జారిపోతుంది మళ్ళీ బతకనికి ఇది. మళ్ళీ పామిలి పెంచనీకి. దీని పామిలి ఎక్కువ, దీని పామిలి ఎక్కువ, లక్షల కొద్ది వస్తుంది.
దాలకా
అన్ని దానిలో తక్కువ కానీ పామిలి దీనికి ఎక్కువ. ఒక కారు లేపితే సుమారుగా 1,00,000 పిల్లలు లేపుతుంది.
ఇది చిప్పాలి కదా,
నా చిప్పలు అంబడి నోట్లో పెట్టుకొని తాకుతుంది ఇది. అన్ని దానిలోకి వదిలేది కాదు కదా.
నోట్లో పెట్టుకుంటాయి పిల్లల్ని.
పిల్లల్ని నోట్లో పెట్టుకొని తాకుతుంది ఇది. అన్ని వదిలిపెట్టిపోతే ఇది అట్లా వదలదు. పిల్లని ఎంట పెట్టుకొని తాకుతుంది నోట్లో పెట్టుకొని.
ఇది బలందబ్బ పెద్ద ఇది ఇంకా చంపేడల్పు ఉంది దీనికి.
చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
మరణించింది.
మరణించింది కదా.
మరణించింది.
ఎంత గట్టిగా ఉందా?
వల దించాల్సిందే ఇది రావాలంటే.
లేపలేక లేపుతున్నారు పైకి.
మరి బాబానే.
అలా నీళ్ళ మీద తీసి ఒక పద తీసి.
ఏది బాబాయ్, ఏమన్నా పడినాయా లేదా? ఏ వెనకాల మూట పెట్టుకుని వచ్చా?
వచ్చినాడు మీ బాబాయ్. నిన్న 10 కేలు మేడం వచ్చేవాడంటే తప్పించుకోవచ్చు పాపం.
ఏచు అవి యాట.
దాన్ని ఇప్పుడు లావు తగిలిందంటే అంబడి చేయి పెట్టకూడదు మనం.
చేయి పెట్టకూడదు, చుట్టాలు వేసి.
చూడు, అదే చుట్టుకుంటే ఒక 5 నిమిషాలు ఉంటే అదే పెన్ వేసుకుంటుంది. మనం తొందరపడి చేయి పెడితే వెళ్ళిపోయా, జంప్ అయిపోయా.
అవునులే.
పొక్కేసుకొని.
రాశి రాశి పడుతుందిలే చిన్నగా. ఏతో సచ్చినేటి బతికినేటి అన్నీ. సచ్చినేటి రేట్లు పోవు, అసలు వేసుకోరు. ఈ బతికిన కూడా ఆడికాడికి రేటు.
వాడికి వాడికి రేటు.
చూడండి ఫ్రెండ్స్ చేపలు ఈరోజు వీడియోలు. చూడండి చేపలు ఎన్ని పడినాయో. ఈ పొద్దున్న పడిన చేపలు కదా. సాయంత్రానికి వచ్చరా మళ్ళీ వాళ్ళ?
సాయంత్రానికి వేయాల, సాయంత్రానికి వేయాల. రేపు ఈ టైంకి మళ్ళీ వీకాల.
చూడండి మన వాళ్ళు చేపలు ఎలా తెచ్చుండ్రో చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఈ వాళ్ళకి తీయాలంటే చచ్చిపోయినట్టుంది.
చచ్చిపోయింది.
వేరు నేను.
ఏం కాదు, బాగానే ఉందిలే.
చూడు, ఇలా వాళ్ళకి చనిపోయింది.
చెక్కులు ఎరగలేవే.
పుట్టక్ పుట్టక్ పడుతుంది. ఇదో బొచ్చ చూడండి ఫ్రెండ్స్, బొచ్చ పడింది.
చల్లగా.
ఎలాగ అయిపోయింది, అప్పుడే అర్థమైపోతుంది ఆడ. చూడండి బొచ్చ రోకు. ఇది ఆడ రోకు అంటారా లేకుంటే
మోసు రోగు సంబంధం కాదు, అదొక జాతి.
ఇది ఒక జాతి కదా. ఇది ఏరే రకం, ఇది గడ్డి మోసు ఫ్రెండ్స్ చూడండి.
ఎర్ర రకం మోసు అంటే అది.
బలంద్ర స్వామి కొత్తగా లావు చేప. ఇది వచ్చి ఒక 3 కేలు ఉంటుంది, ఉండదు ఉంటుంది, ఒక 3 కేలు ఉంటుంది చేప.
ఫోన్ మోగుతుందిరా.
చూడండి ఫ్రెండ్స్ గడ్డి మోసు. ఎయ్ రానప్పుడు ఏం చేస్తావు కదా.
అంతే ఇంకా
పట్టుకుని మూతి తీసి మూతి కానే దించాలన్నమాట.
మూతుకన్నే
ఊరుకో వల ఎక్కువ అయిపోతుంది బొర్ర.
చూడండి ఫ్రెండ్స్ రోకు.
ఆగందుకురా.
చూడండి బొచ్చ రోకు రెండు.
మన
మూతున్న కొట్టలా ఏం పని చేసేట్టు కంపించాడు కంపేసినట్టు.
ఎన్ని వలలు మీయే కదా ఇయే. చూడు నలుగురు మనుషులు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని వలలు, ఎన్ని వలలకు ఆ రకమైన చేపలు పడినాయి. ఇంకేముంది, రుణాలంటే ఈ వలలు కూడా ఇంకా అయిపోతాయి కథం. మళ్ళీ కొత్త వలలు తెచ్చుకోవాలా మళ్ళీ పాపం. దాని మీద రేటు ఎంత ఉందో ఏమో, ఈ వలలకి ఏమొస్తుందో ఏమో. ఎట్ట తెస్తున్నారు సిక్కు చూడు ఎట్టబడిందో. ఈ వాళ్ళగది చచ్చి దీనికి బో కష్టం స్వామి ఇది. చూడండి పండ్లు ఎట్టుండియో, రంపం పండ్లు ఉండేట్టున్నాయి స్వామి ఇది. ఆమెను పట్టుకుంటే ఏళ్ళు ఇంక అంతే రాదు. చూడు రక్తం ఎట్టగారిపోయిందో కింద,
ఎంత చుట్టుకుంది.
చుట్టుకపోయింది బాగా. నీళ్ళు చల్లుకో, నీళ్ళు చల్లుకొని కొన్ని కత్తిని
కత్తి ఉండేసిందండి ఇక్కడ.
కత్తి ఆనించదు.
నీ కాడుందే అంతటా కత్తిస్తాం.
ఇందా.
ఓరి నాయనో. పొట్ట ఉబ్బిపోయింది. ఎటు చోటు చచ్చిపోయింది ఫ్రెండ్స్ చేప ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక 5 కేలు ఉంటుంది చేప ఇది.
5 కిలోలు ఉంటుంది.
చూడు, 5 కేలు చేప లాభం పొందాల్సిన వాళ్ళు నష్టపోయినారు, చచ్చిపోయి. ఏం చేస్తావు, వల వేస్ట్ దీనికి. మళ్ళీ చినిగిపోయింది వలంగా, చింపేసుకున్నారు. హెయ్.
మరి ఫోన్ చేసి వస్తా.